హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజు నేను వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, ప్రసాదం ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. కొబ్బరి రైస్ అన్నమాట. ముందుగా ఒక కప్పు బియ్యం వేసుకోవాలన్నమాట. వేసుకొని ఆ బియ్యాన్ని క్లీన్ చేసుకు శుభ్రం చేసుకున్న బియ్యంలో ఒకటిన్నర కప్పు కొబ్బరి పాలు, అరకప్పు నీళ్ళు వేసుకోవాలి. నీళ్లు వేసాక లైట్గా ఆయిల్ వేసుకొని ఉడికించుకోవాలన్నమాట. మనకి రైస్ రెడీ అయిపోయింది. కొబ్బరి రైసు చూసారా, మెత్తగా అవ్వకుండా ఉండాలంటే ఇలా కింద నుంచి పైకి ఇలా తీసుకోవాలన్నమాట. ఇప్పుడు వేడిగా ఉన్నప్పుడే సాల్ట్ కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక పాన్ పెట్టుకోవాలి. పెట్టుకొని తాలింపు వేసుకోవాలన్నమాట కొబ్బరి రైస్కి. అది ఎలా చూద్దాం. రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, జీడిపప్పు, శనగబేడలు, ఒక ఐదారు మిరియాలు వేసుకోవాలి. వేసేసాను. అలాగే పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసు, ఒక రెమ్మ కరివేపాకు, అలాగే కొబ్బరి తురుము కప్పు వేసుకోవాలి, ఇంగువ. ఇప్పుడు రైస్ వేసుకోవాలన్నమాట. వేసి అంతా కలుపుకోవాలి. చూసారా, అమ్మవారికి ప్రసాదంగా కొబ్బరి రైస్ అన్నమాట. ఒక పది పదిహేను నిమిషాల్లో మనకి రెడీ అవుతుంది. అమ్మవారికి ఎంతో ఇష్టమైన ప్రసాదము కొబ్బరి రైసు. కొబ్బరి రైసు ప్రసాదం ఎంతో రుచికరమైన కొబ్బరి రైస్ రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం మరెన్నో.